అమ్మ, నాకు డోనట్స్ కావాలి.
డోనట్స్ సమూహ ఓకే చేస్తాను. డోనట్స్ని బ్రెడ్తో చేసేద్దామా ఈజీగా? పదే పది నిమిషాల్లో ఎంతో టేస్టీ డోనట్ చేసుకుంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఇంట్లో అందరం తినేయొచ్చు, కేవలం యాభై రూపాయలతో అయిపోతుంది మనకి, త్వరగా కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే బ్రెడ్ తీసుకొని చివర్లు కట్ చేసి వాటర్లో డిప్ చేసి నేను చూపించిన విధంగా డోనట్స్ అయితే చేసుకోండి. ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి చేసి అందులో గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా చేయండి. ఈ రోజు నేను కట్టుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ జెడ్డా ట్రెండ్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైజెస్గా వస్తాయి. డ్రెస్ అండ్ కుర్తీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కింద పేజ్ ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూడండి. దాని తర్వాత గోల్డ్ కలర్ వచ్చాక తీసి నా దగ్గర చాక్లెట్ ఉంటే చాక్లెట్ వేసాను, ఇంకొక దాని మీద షుగర్ వేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే.
రావట్లేదే. బాగుందా?